హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఇటీవల ఆ దేవికారెడ్డి అనే ఒక చిన్న పాప జగన్ పట్ల అభిమానంతో ఏదో స్కిట్ లేదా ఒక చిన్న డ్రామా ప్లే చేసింది అని హోరెత్తిస్తున్నారు. ఓకే, డ్రామానే అనుకుందాం, స్క్రిప్టెడ్ ఇన్సిడెంటే అనుకుందాం. కానీ దీనికి ఆద్యుడు జగన్ కాదే, తెదేపా పుట్టుకతోనే దా అసలు తెదేపా పుట్టుకే దాంతో ప్రారంభమైంది. ఆ సీనియర్ ఎన్టీ రామారావు అప్పటి వరకు సినిమా కెరీర్ ఫుల్గా అనుభవించి మొహం ముడతలు పడి పొట్ట బాణ పొట్టయ్యాక ఇక ఆదరణ తగ్గుతుంది అన్న తరుణంలో ఆ సినిమా కెరీర్లో హిందూ పురాణాల్ని, హిందూ భారత భాగవత రామాయణాల్ని పరమవక్రీకరించినందుకు, ముఖ్యంగా దాన వీర శూర కర్ణ లాంటి సినిమాలకి కొండవీటి వెంకటకవి అనే ఒక నాస్తిక సంస్కృత పండితుడు, సంస్కృత విద్యా సంస్థకి చీఫ్గా పనిచేసిన వాడి చేత కులపు డైలాగులు రాయించి చేయించినటువంటి ఆ పురాణాల మీద ప హిందూ సమాజం మీద వెదజల్లిన విషానికి, ఆ కెరియర్కి ప్రతిఫలంగా డ్రామోజీ సీనియర్ ఎన్టీ రామారావుకి రాజకీయ కెరియర్ ఇస్తూ ఆ తెదేపా పార్టీని ప్రారంభించినప్పుడు జరిగినవి మొత్తం scripted incidents, including Nadendla Bhaskar Rao. ఇప్పుడు ఇంకా అతడు సజీవుడే, రకరకాల కథనాలు చెప్తున్నాడు టీవీ ముందు వచ్చి కూర్చొని. అప్పటి తరానికి ఇంకా ఏం గుర్తుండవులే అన్న ధీమాతో అతడి కొడుకు చెంబాతో అంటగాగుతున్నాడు నాదెండ్ల మనోహర్. ఈ డ్రామాలన్నీ, మల్లెల బాబ్జీల డ్రామాలన్నీ సరే, వాటి వరుసలోనే కోడికత్తిది అనుకుందాం. ముందు ప్రారంభించినప్పుడు యజదాచరతే శ్రేష్ఠ అని ఎవరికైనా వర్కౌట్ అయినటువంటి ఆ స్క్రిప్ట్ని, స్క్రిప్టెడ్ ఇన్సిడెంట్స్ని మరొకటి సృష్టించుకుంటాడు కదా. తెలివి వాడొక్కడికే కాదు కదా ఉండేది, అనుసరిస్తారు కదా. అలాగే జగన్ అనుసరించాడు అనుకుందాం. కానీ ఈ స్క్రిప్టెడ్ ఇన్సిడెంట్స్ సీనియర్ ఎన్టీ రామారావుతోనే ప్రారంభం. రోడ్డు పక్కన గడ్డం గీయడాలు, తువ్వాలు చుట్టుకొని స్నానం చేయడాలు, అప్పటి మా తల్లిదండ్రులు వాళ్ళ తరం వాళ్ళని చూస్తూ మేము ఊరి బాబో ఏంటి నీచం. అప్పటి వరకు తమ తాము చేయబోయే అభివృద్ధినే చెప్పుకున్నది కానీ కాంగ్రెస్ డెబ్భై ఏళ్ల చరిత్రలో, యాభై ఏళ్ల కాంగ్రెస్ పరిపాలనలో కాంగ్రెస్ చాలా దౌష్ట్యమే చేసింది అనుకుందాం. అయినా కానీ అప్పటికి వ్యక్తిగత దూషణలు లేవు ఎన్నికల ప్రచారాల్లో, కేవలం తాము చేయబోయేవి చెప్పుకుండేవాళ్ళు. అలాంటి నేపథ్యంలో ఒకవైపు కాంగ్రెస్ తప్పున తరపున జలగం వెంగళరావు, తెదేపా చీఫ్ సీనియర్ ఎన్టీ రామారావు నిద్రలేస్తే పేపర్ నిండా, అప్పటికి ఇంకా టీవీలు లేవు, ప్రైవేట్ టీవీలు. అసలు కొన్ని ప్రాంతాలకే టీవీ రిలే ప్రసారాలైనా ఉండేవి. అలాంటి చోట పొద్దున్న లేస్తే కుక్క మూతి పిందెలని.